ఐటీడీపీ అసత్య ప్రచారం, గోబెల్స్ ప్రచారం హద్దులు దాటిపోతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అంటే chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారులకు మాత్రమే కలలో కూడా కనిపించే పేరు, వినిపించే పేరు అనుకుంటే వాళ్ళ స్థాయిని దాటి ఇప్పుడు కార్యకర్తలు, ఐటీడీపీ నిర్వాహకులు, అదేవిధంగా టీడీపీ అభిమానులకు కూడా చొరబడింది. ఇటీవల వాళ్ళు ఒక పోస్ట్ పెట్టారు, ఐటీడీపీ వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం 5 ఏళ్ల పాలనలో 8 లక్షలు దోచుకుంది అని. 8 లక్షలు దోచుకున్నందువల్లంట జగన్మోహన్ రెడ్డి గారు 8 లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నందువల్ల అమ్మఒడి ఇవ్వలేకపోతున్నారంట. జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబం దోచుకున్నందువల్ల రైతు భరోసా ఇవ్వలేకపోతున్నారంట. జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం దోచుకున్నందువల్ల ఏ సంక్షేమ కార్యక్రమం ఇవ్వలేకపోతున్నారంట. మహిళలకు నెలకిస్తామన్న 1500 ఇవ్వలేకపోతున్నారంట. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో 5 ఏళ్లలో పరిపాలించినప్పుడు chandrababu నాయుడు కేవలం 100 కోట్ల రూపాయల ఖజానాలో వదిలిపెట్టిపోయినప్పటికీ కూడా ఏ రోజైనా సరే ఇలాంటి భేద పలుకులు పలికారా? జగన్మోహన్ రెడ్డి గారు విపక్షంలో ఉన్నప్పుడు chandrababu నాయుడు గారి కుటుంబం కూడా 6 లక్షల కోట్లు దోచుకుందని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఆ 6 లక్షల కోట్లు ఆ విధంగా chandrababu నాయుడు గారి కుటుంబం దోచుకోవటం వల్ల నేను పథకాలు ఇవ్వలేకపోతున్నానని ఏ రోజైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారా? జగన్మోహన్ రెడ్డి గారు క్యాలెండర్ ప్రకటించి మరీ ఫలాని నెలలో ఫలాని రోజున అమ్మఒడి, ఫలాని నెలలో ఫలాని రోజున రైతు భరోసా, ఫలాని రోజున కాపు నేస్తం, ఫలానా రోజున చేయూత, ఈ విధంగా ఫలానా రోజున విద్యార్థులకు ఇచ్చేటటువంటి ఫీజు రియంబర్స్మెంటు డేట్లు ఇచ్చి మరీ ఆయన ప్రకటించారు. బటన్ నొక్కారు, నిధులు రిలీజ్ చేశారు. ఏ రోజున కూడా chandrababu నాయుడు గారు నాశనం చేశాడు, ఆర్థిక వ్యవస్థను నాశనం చేశాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కుంటి సాకులు చెప్పలేదే.
జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దాదాపు 2 సంవత్సరాల పాటు కరోనాతోటి ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, భారతదేశమే కాదు, మొత్తం ప్రపంచం కూడా ఆర్థికంగా కొనారిల్లిపోయింది. అయినప్పటికీ కూడా ఆ ప్రభావం రాష్ట్రంపై పడకుండా, సంక్షేమ పథకాలపై పడకుండా ఇటు ప్రభుత్వ ఉద్యోగస్తుల జీతాలు కానివ్వండి, సంక్షేమ పథకాలను కానివ్వండి, నిరాఘంటంగా కొనసాగించినటువంటి ఆర్థిక ఘనాపాటి జగన్మోహన్ రెడ్డి గారు. మరి వీళ్ళు చేసినటువంటి ఐటీడీపీ వాళ్ళు చేస్తున్నటువంటి వాటిలో వాస్తవాలు ఎంత ఉన్నాయంటే, వాళ్ళు చాలా లిస్టు పెట్టారు. లిక్కర్ 1,00,000 రూపాయలు, ఇసుక లక్ష కోట్లు, ఇసుకలో 1,00,000 కోట్లు ఏదేదో పెట్టారు వాళ్ళు. సరే, వాళ్ళు పెట్టారు, వాళ్ళ ఆధారాలు చూపించలేరు. ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి 40,000 కోట్లు తిన్నాడన్నారు. ఆ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద ఒక్క ఆధారం లేదు. సరే, ఆ విషయాలు కాసేపు పక్కన పెడితే వాళ్ళు చేసినటువంటి ఆరోపణలు ఎంత అసత్యమైనవి అనే దానికి మనం కానీ వస్తే, వాళ్ళు చేసింది ప్రధానంగా ఒకటి, సాక్షి పత్రిక 1,600 కోట్లు ఇచ్చారన్నారు. 1,600 కోట్లు ఎలా ఇచ్చారు? అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా ఇచ్చారు. ఇచ్చిన మాట వాస్తవం. మరి ఈనాడు ఆంధ్రజ్యోతులకి అడ్వర్టైజ్మెంట్ల ద్వారా ఇచ్చినవి అంతకన్నా ఎక్కువ ఉన్నాయి కదా. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వాళ్ళు ఉన్నప్పుడు గతంలో కానీ ఇప్పుడు తాజాగా కానీ, మరి అవన్నీ కూడా మింగినట్టే నాకు ఆ సంస్థలో? ఆంధ్రజ్యోతి ఈనాడు సంస్థలు మింగేసినట్టేనా? వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్ కాస్ట్ ఉండదా? అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినందుకు వాళ్ళకి చెల్లించినటువంటి అమౌంట్ కాదా? అది మింగేసినట్టు అయిద్దా? అది తినేసినట్టు అయిద్దా? అదేవిధంగా 43,000 కోట్లు సిబిఐ నిర్ధారించినటువంటి అమౌంట్ అంట. సిబిఐ నిర్ధారించినటువంటి అమౌంట్ 43,000 కోట్ల. ఎవరు చెప్పారు వీళ్ళకి? ఆ విచారణ చేసినటువంటి జేడి లక్ష్మీనారాయణ 1,200 కోట్లు అని చెప్పేసి టీవీ డిబేట్లో చాలా స్పష్టంగా చెప్పారు. మరి ఏంటి సార్ 43,000 కోట్లు అంటారు, 1,00,000 కోట్లు అంటారు అని చెప్పేసి అంటే, రాజకీయ పార్టీలు చేసుకునేటటువంటి ప్రచారంతో మాకు సంబంధం లేదు. వీళ్ళు ఏదైతే ఎలిగేషన్ చేశారో ఇన్ని వేల కోట్లు దోచుకున్నారని చెప్పేసి మాకు వచ్చినటువంటి క్విడ్ ప్రోకో జరిగి ఉండవచ్చు అనేటటువంటి సందేహంతో మాకు వచ్చినటువంటి ఆధారాలతో వచ్చినటువంటి సమాచారం ప్రకారం 1,200 కోట్లు మాత్రమేనని చాలా స్పష్టంగా చెప్పారు. ఆ 1,200 కోట్ల రూపాయలకు సంబంధించి కూడా అన్నీ కూడా ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయింది. ఉదాహరణకి 1,200 కోట్లలో 840 కోట్లు వ్యాన్ పిక్కే. వ్యాన్ పిక్లో ఎలాంటి క్విడ్ ప్రోకో జరగలేదని, అది కేవలం ఈ యొక్క పత్రికల సృష్టి తప్ప వాస్తవం ఏమీ లేదు అని చెప్పేసి తేల్చిపారేసి క్లీన్ చిట్ ఇవ్వడం కూడా జరిగింది. దాదాపు 1200 కోట్లు కూడా వట్టి మాట అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఐటీడీపీ వాళ్ళు ఏం చెప్తున్నారు? సిబిఐ నిర్ధారించింది 43,000 కోట్లు, నిర్ధారించవలసి ఉన్నది 60,000 కోట్లు అంట. ఇట్లా గాలి లెక్కలేసి 8 లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు తిన్నారు అంటే, జగన్మోహన్ రెడ్డి గారు శాసనసభ సాక్షిగా చెప్పారు, 43,000 కోట్లల్లో 10% నాకు ఇచ్చి 90% మీరే తీసుకోండి, 43,000 కోట్ల రూపాయలు నేను తిన్నానంటున్నారు కదా, మీరు ఎక్కడ సంతకం పెట్టమంటే నేను అక్కడ పెడతాను, ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయో 43,000 కోట్లు ఎక్కడున్నాయో మీరే చెప్పండి, 10% నాకు చాలు, ఒకవేళ మీరు చెప్పేటటువంటి నిజమైతే 90% ఆరోపణలు చేస్తున్న వాళ్ళకి రాసిస్తాను అని చెప్పేసి సంతకం పెట్టాను, నేను సిద్ధంగా ఉన్నానంటే ఈ రోజు వరకు ముందుకొచ్చినటువంటి వ్యక్తి లేడు. కేవలం గోబెల్స్ ప్రచారం చేయటం, జగన్మోహన్ రెడ్డి గారి మీదే పరిపాలన కూడా చేతకాక జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవటం తప్ప అధికారం మీకు ఎందుకు ఇచ్చారో, అధికారం రావటం కోసం మీరేం చెప్పారో ఏం ఆ రోజు తెలియదా? ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి కుటుంబం దోచుకున్నదన్న విషయం మీకు తెలియదా? జగన్మోహన్ రెడ్డి కుటుంబం అప్పులు చేసిందన్న సంగతి మీకు తెలియదా? అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మించి, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మిన్నగా ఎక్కువగా ఇస్తామని చెప్పేసి సంక్షేమ పథకాలు ఎందుకు మాటిచ్చారు మీరు? జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి ఇంట్లో ఒక్కళ్ళకే ఇస్తే అది అమ్మఒడి కాదు, అనిత గారు ఇప్పుడు హోంమంత్రిగా ఎలగబెడుతున్నారు. ఆమె చెప్పారు ఏమని, అది అమ్మఒడి కాదు, ఒక వంచన వడి, మేము అమ్మకు వందనం ఇస్తాము, అమ్మకు వందనం అంటే మేము ఇచ్చేది ఒక తల్లి కన్న బిడ్డల్లో ఒకళ్ళకే కాదు, ఒక బిడ్డకి ఇస్తే మిగతా బిడ్డలు గేదెలు కాసుకోవాలా, అందరికీ మేము ఇస్తాం అధికారంలోకి వచ్చిన వెంటనే అని చెప్పి తప్పుడు మాటలు చెప్పి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు దోచుకున్నారు, అందువల్ల మేము ఇవ్వలేకపోతున్నామని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు. అంటే ఈ టీడీపీ అనేది తెలుగు దొంగల పార్టీయా లేకపోతే ప్రజల కోసం ఉన్నటువంటి పార్టీ అనేది ప్రజలే ఒకసారి ఆలోచించుకోవాలి. నమస్తే.